ఉన్నాఆయనేపోయినా ఆయనే. ఉంటేనేమో ఇంకా దూరంగా ఉంటాను, పోతేనేమో ఇంకా దగ్గర అవుతాను. డైరెక్ట్గా ఆయన దగ్గరికి వెళ్తాను, ముఖాముఖి ఆయన చూస్తాను. హల్లెలూయా. నా కన్నులతో సీయోను శిఖరాన రోజు నిన్ను చూడగా తెలియదులే అవి కన్నీరో ఆనంద బాష్పాలో నీ కౌగిలిలోనే నేను పరవశముందెదను.
పరవశముందెదను.
ప్రియుడా యేసయ్య నిన్ను చూడాలని, నిన్ను చూడాలని, నిన్ను చేరాలని మనసారనామది కోరెని.
ప్రియుడా యేసయ్య, నిన్ను చూడాలని, నిన్ను చూడాలని, నిన్ను చేరాలని మనసార నామది కోరిని.
సంతోషంగా వెళ్ళిపోయాడు సింహాల గుహలో.
సంతోషంగా వెళ్ళిపోయాడు సింహాల గుహలో.
ఆహా, ఇంత త్వరితగతిని నేను నా తండ్రిని కలుసుకోబోతున్నా, నా దేవుణ్ణి కలుసుకోబోతున్నా. ఇప్పటి వరకు మరుగునున్న నీవు ఇక నా కళ్ళ ముందుకు రాబోతున్నావు తండ్రి. నా బ్రతుకు ధన్యమైపోయింది, నా జీవితానికి ఒక ముగింపు దొరికింది. ఇంకా పరుగు పరుగున నీ సన్నిధికి వచ్చేయచ్చు, నీతో ఉండొచ్చు.